అంటే శ్రీనివాసులు అందరు రాయడం అని నిలుస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఎంత మేడం అంతగా నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హార్స్కి వెళ్ళాను పార్టీ హార్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర అని అతను సి ఎమ్మెల్యే సుధిరెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటాన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టమాటో రాయుడు ఈ నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి అది నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు బస్ నగర్ ఉంటే నా టమాటో ఇంటి వరకు వదులు అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతానే రాయుడు వదాం రా నేను నాకు ఏమని చెప్పాడు నేను తాగుతావు అని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాతాం అనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్కి కళ్యాణ్ మనకు హైవేలో కాళాశ్రి ఎస్ఎస్ వెళ్ళాను అనుకుంటే తీసుకుని వెళ్ళి అందు తాగిపించాడు అందు తాగిపించి దా తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి ఎంత సారు అంతా అడిగాడు నేను ఎన్ని రేట్ సార్ నా అంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మానకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏ రేరాయడు ఏం కాదు వాడు మా పక్కన రాడే నువ్వు చెప్తావు నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతారు ఇంక విషయాలు చెప్తా ఉండదు డబ్బులు ఇస్తారు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీస్తాను అని చెప్పి చెప్పాను చెప్తాను నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ వాళ్ళు ఎదురు ఉంటే కట్టా చంద్ర ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకోండి అక్కడ అవునండి ఆయన ఒక నిమిషం వస్తావు అమ్మాడలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణం అనుకుని వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర చూసుకొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లోకి వస్తే ఆ రైడ్ అని చెప్పారు నాకు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడన్నా నేను తాయినా సార్ తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చాడు అగ్యా సచిన్ తర్వాత నేను చెప్తున్నాను కూడా నానా వాళ్ళ గురించి ఏదో ఒక ఫోన్ ఇషారడతాను అది చెప్పడానికి అది అడిగినాడు అవర్ నా చెప్తాను నేను ఏం చెప్పాను సంతోం తర్వాత 30 లక్షల ప్రాసిద్ధి ఇట్ అషాల్ చెప్తాను అని చెప్పి నేను 30 లక్షల అంగరం కూడా నేను అంటాను నేను కూడా 2000000 చెప్తే నేను అడిగిన బాయిటింగ్ పవర్ అట్ని కూడా నేను ఎసే వచ్చే నాకు 3000000 చంద్ర ఆయన అంతమీర్థులు రెండు లక్షల డబ్బులు తీసుకోడు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి పెట్టుబడి ఇంకా డబ్బుల కోసం డబ్బు డబ్బుపై చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ వ్యాస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో లో నా వ్యాక్లో నేను బాస్ పెట్టేసి నా ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికటి పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు లాభం సిరి ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అదే కావాలి ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారో అంతా అదే కావాలి నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంటే అడిగారు అవును మనతో పార్టీ అవర్స్కి వెళ్తున్నారు పార్టీ అవర్స్ మాట్లాడుతున్నారు నా దగ్గర మనం మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ ఒక అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే రోజు అన్న వచ్చేసి సుధిరెడ్డిని తిట్టా మాతో సుధిరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతాను మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరో నుంచి ఏదో అని చెప్తే వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సుద్ధిరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల చేసి చికెన్ తెచ్చుకొని ఓవర్ గారి అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాళ్ళకి సునీతులు పెట్టాను సుహీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టే వాళ్ళు అనేసి అవును నా వచ్చి సునీతు అడిగాడు దానివల్ల రికార్డ్ అని చేసి చెప్పాను నా నేను చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి రాగా అడి మళ్ళీ ప్రచారాలు చేయలేనప్పుడు రోజు ఫోన్ చేసి అడగతా లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు నేను సపరేట్గా ఎందుకు చేస్తాను అది అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు నాకు మేడం వాళ్ళు గౌరవం లేదు నేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చిరంజీవి ఎవరు షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజీత్ రెండుసార్లు నేను సుజీత్ చందాం ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాను ప్రచార రావడం లేదు ఏమీ అండి అడవుతా ఉంటే అది మాట్లాడుతాను అంటే అవి మేము ముగ్గురం మాట్లాడుతున్న విషయాలు కూడా కేటా చిరంజీవి షాప్ గురించి హేమంత్ రాము சாரசாரு மொழ ஹேம்த்து ராமுடசி பூசாரு மொழி அப்படி ஏதோ மாட்டேன் நேசராஜ் மொழி நாமினேட் எலக் அந்த அது எலக் அந்த அந்த தர்வா மணி டபுள் ஏமே டபுள் ஏது நேரம் அப்போ கொஞ்சம் எப்படி மணி நேரம் చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు నేను ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన అనేసి నేను ఇంకా చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్గా పర్వాలా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సిరియల్స్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి ఎప్పుడే మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మాట్లాడినాను పలు వేరే అమ్మ అనేసి నేను బస్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సమ్మెలో నుంచి అక్కడ గుంట ఎస్ఎస్ కళ్యాణ్ మనపము ఎస్ఎస్ కళ్యాణ్ మనకు నుంచి ఎంజాయ్ హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంప్ అట్లా శివనారా పాదము అక్కడ డ్యామ్ కలిసి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సీజన్ తోడు బయట పెట్టుకుని ఇక్కడ పెట్టుకుని ఉంటే ఏం బాగా మాత్రం డబ్బులు ఇస్తామని చెప్తున్నాడు కదా మా వాడికి ఈఎంఈ వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు లోపల నేను చంద్రాన్ని నేను అన్నీ అని ముప్పై లక్షల వలన అలాగే మా ఇరవై అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సూర్యరెడ్డి మాట్లాడతారంట ఇంకో ఇంకో పని లక్షలా అంట ఆ పని చేసిన తర్వాత ఆయన ఇస్తారా అంటారు ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోరికి లక్షలు పెడతా చెప్పేసి ఉమ్మని చెప్పాడు అని చెప్పి సుజీతి చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో నేను చంద్ర వచ్చేసి ఉంచుడు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే చూసారంటే మనం అందరం ఇసులో పడతాను మన గురించి ఎవరైనా అడిగలేదు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు బ్యాక్ పెట్టుకోలేవు వారినిప్పుడు చెప్పు నేను అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా ఉంటే నా అక్కడ పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి ఇలాంటి వాళ్ళు ఇండక్షన్ తీసుకొచ్చాడు ఇండక్షన్ తీసి వచ్చి నేను వాళ్ళు ఇది గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర తీనికొసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లెక్కలు ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోను బయలుదేరి వెళ్ళి రెండు రోజుల తర్వాత నేను సినిమా మార్చాను పత్తిసీమ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలేదు తెలియకున్నారు మీకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ చేసి నా ట్రైన్ పోవడం లేదంటున్నాను అతడికి అని అడిగాడు అవును నేను రోజు ఇంటిలో నేను చూస్తానని చెప్తాను దానికి వద్దన్నారు నేను సరైన సుభ్రమైపోయాను అని అని చెప్పి చెప్తాను లేదు అక్కడ పోకపోతే ఎక్క మీరు కిడ్నీ జీసామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంకపోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే ఎట్లా పోవాలని తెలుస్తున్నానికి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాతావరణం నాకు వెళ్ళి అడిగేలోపు నాకు కొత్త సినిమా తీసుకోవాలి ఆ పచ్చి తీసుకోవాలి ఆ కొత్త సినిమా నంబర్ పడిచ్చాను వాడించిన తర్వాత ముందు లాగ ఫోన్ చేసి ఎక్కడ ఏమి విషయాలు తర్వాత అన్నది నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ మేరకు మీ సార్ని చుంటామని అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను రెండు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను పెద్ద సార్ అనేసి కానీ అది పొదరక నేను వెళ్ళి మేడం ఇంకా కావాలనే చేస్తున్నావు అండి అంతా నీకు డ్రైవింగ్ వెళ్ళి అమ్మ దిగుతా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ చేయకుండా డైరెక్ట్ పెట్టుకున్నాను నేను సిటీ పెట్టాను పెట్టిన కొంచెం చేస్తానండి అది చేసి నాకు కార్ ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరేలే అని చెప్పి గమనను తర్వాత ఏ ఏదో ఆరో తారీఖు నాకు ఫోర్ నైన్కి ఫోన్ చేసి కోకపోల కొలా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పాడు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ సైడ్ ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊళ్ళో కాడికి వెళ్ళి అది అక్కడ అతని కోసం వెయిట్ చేస్తాను నన్ను ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోకపోల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాభం ఉన్నాయి ఆ ఇంటి కాడికి తీసుకుని వెళ్ళారు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రపుడులో వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా అందుకు ఉన్నాము నైట్ తాత ఉంటే సుజిత్ చంద్ర అని అడిగాడు ఇంకా మీ వాటికి ఇచ్చినప్పుడు ఇన్వైట్ చేసినా లేదా అని అడిగాడు లేదు నాకైనా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మా లేదు ముందు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చంద్ర అడిగాడు లేదు ముందు అని చెప్పి అప్పుడు వ్యాపారాలు బాధ్యత అవుతాయి చేసినట్టు ఇప్పుడు ఏం కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తామని అని చెప్పి చెప్పాడు నా మేడం వస్తుంది ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ అమ్మ చాక అమ్మా చేస్తున్నావు అమ్మలేదు లేదు వాటంతా తెలియని చేయాలి అని చెప్పి చెప్పాడు चुटन तरह अत चंद्रे फोन अच्छे वैक्टी फोन से माता अट्ले आगे ना मुझे पानी शिवजी तक फोन वैसे ना फोन चीसकोनी नाइट मौत चूसा चूस तरह ने पानी तरवा फोन चारजिंग वाल अतने केबल्हे कैबिंारजिंग पे अत चारजिंग पेको నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాబట్టి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సీలతో ఫోన్ చేసా అవును మా అంతా తిరుపతికి వచ్చినాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అని అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పావునని అతను ఉంటే అతన్ని వాటికి మెట్టుకండే దగ్గర టిఫను అంతా దిగించి వాడికి మందు తీసుకోమని రోజు వాళ్ళు చెప్పి ఆచకార్ తీలేసి వాడిని పంపించేసి సుఖీతి వచ్చి నన్ను రూమ్ కాడికి తీసుకొని వెళ్ళి రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తాత వండి తింటూ ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధులు వెళ్ళి అరువును దగ్గరకు వచ్చాడు రూమ్ దగ్గర వచ్చేసి ఏమైనా ఉండైనా అంత ఒక కనీసం లేదు అని అడిగాడు ఆమె నేను గిట్టి చెప్పాను అంతేసారి నేను చేస్తామంతా అడిగాడు తొమ్మిదేళ్ళు ఇస్తాన్నారు అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరిని పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నా కాకు లేదు మా మేన వాళ్ళకి పడవ వచ్చిన తర్వాత ఆరు ఇల్లు పండిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడి మా ఇంట్లో ఇక్కడ చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు రాకపోతే నాకు మా కోరికి ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోర్రోలో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి ఉంటాడు మీ నీ ఎవరికి ఇంట్లో ఉంటాను కదా మీరు బొఫ్ ఫలం అని అడిగాడు అవునండి ఇంకా ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యేని అటు తెలియకుండా ఉంటాడే అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా ఆల్రెడీ ఇరవై కండి మరి నన్ను ఇచ్చినా అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను తర్వాత సరే నువ్వు నా కలిసి రావు నీ మేడం మీ ఏదైనా ఉండే వీడియోలు లేకపోతే నేను పార్టీలు ఎవరికైతే పెద్ద మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను ఆయన ఏదైనా వర్గరగా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పిన మీకు ముప్పై లక్షలు లభిస్తున్నామని చెప్పేసి వాళ్ళని వాడు పక్కన టెబ్బులు ఓపెన్ చేసి చూపించి నేను మాత్రం అవి నాకు ఉంటే ఇవన్నీ మీకు ఇచ్చేసాను

అయితే నేను మాతో పోయినాను వీడియోలు అడగకుంటారు వీడియోలు మాట్లాడే ఆడకున్నా నాకు కాదులేనా అని చెప్తే లేదు నన్ను తీయాడాడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను ఆవిడ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాను నేను తీ కదా ఆ ముప్పై లక్షలు అలాడిపోయి ముప్పై లక్షలు ఆడిపోయి ఇంకా ముప్పై లక్షలు ఇస్తే అరవై లక్షలు నేను తీసాను నాకు బాధ్యత నేను నేను నమ్ము నమ్మే వాళ్ళకి మనకి సంబంధాలు ఉన్నదో పని అయిపోతాయి అని చెప్పి చెప్పేసి ఆలో తెలిపాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా డిటేల్ కాళ్ళకి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము ఏమాత్ర సుజిత్ ఎమ్మెల్యే తీసుకున్నాను అంటే మాట్లాడిన కదా ఆ వీడియోలు మీద వచ్చి తీసి చేయరాడు అంటే సుజీత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాడు అని నాకు మెసేజ్ పెట్టాడు మొత్తం ఆ వీడియోలు తెలిసి మనం మనం ఒక డ్రామా కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళ గురుగా నుంచి తగినాలి ఆ వీడియోలు తీసుకొచ్చి వచ్చి ఎవరు అవుతుంది అని నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టదు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటామో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చంద్రగా నన్ను చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే మెసేజ్ అన్న దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను

నేను బయట పెట్టేస్తాను మేము బయట పెట్టానంటే మేము మేడం వాళ్ళు నేను ఏం చేయాలి చేస్తాడు నా తెచ్చుకోవద్దు మీరు పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మన ఇదంతా భక్తలే ఉంటారు ఇరవై ఐదు తారీఖు నాకు ఫుల్ ఫండ్ అది అవ్వదు వాళ్ళ ఎగ్జామ్ ఇరవై ఆరో తారీఖు అసలు ఎగ్జామ్ చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు నేను ఒక సోఫాలో ఉంటే నేను కొన్ని కాల్ అనిపించింది అని కూర్చొని నా ఫోన్ వీడియో వీడియోకి కావాలండి అప్పుడు ఆ వీడియో ఆన్ చేసుకొని వీళ్ళు ఎన్నికల మధ్యలో వీడియో లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి నేను అక్క తీసుకొని చదివిస్తామని చెప్పి తర్వాత టైంలో వీడియో చేసి వీడియో చేస్తే ఫోన్లో వీడియో చేసాను నాకు పని చేసి నేను సునీతు ఫోన్ చేస్తున్నాను అంతా వీడియో తీసా ఉంది நான் தெரிவித்துனா ஏன் செய்ய வைத்து நேம் ஏமே செப்பா அதுக்காது நேம் செப்பாடு நானே அரேசியே நான் பயன்பாண்டி அண்ட் செப்பாரு செப்பின தரவாத்த மாதிரி பாகுண்டோடு நான் அது முன்னே செல்லா நான் எப்படி மாதிரி அடி நான் செஞ்ச சங்க எம்எல்ஏ உண்டோம்னா மாதிரி சென்று பாகவுண்டது அங்கே நீ சவியில் அடிஃபோன் கட்டி ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకే సాయి అయినా తను మెసేజ్ పెట్టాను నాకు మాతో వీడియో గురించి తెలిసే తీస్తాను నేను తెలుపుతున్నాను ఏం చేయాలి నాన్న ఆర్డర్ ఏం రిప్లై అయ్యేది దాని తర్వాత నేను పెట్టా చదువు మెసేజ్ పెట్టాను ఆయన మాతో వీడియో తీస్తాను దొరుకుతాను అన్న నేను ఐదు ఒకలా ఆయన అవునా ఎక్కడ తిరిగిపోయినా ఒక రాయలు నా అన్నీ చెప్పారు నేను తీసాను నేను అక్కడ తెప్పించుకుని వచ్చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మొత్తం వీడియో తీస్తా ఉంది వెళ్తున్నాను సార్ అండ్ లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నేను ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకున్నా చేసాను అని చెప్తామనేది అది బ్యాక్ డబ్బులు క్లిక్ వెళ్ళాలి అనే పిందని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం మన నమ్మలేదు లేకుండా వాళ్ళు ఏం చేయలేదు లేక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఎంత చేయవు నిరోజు నుంచి మాకు కానీ వెళ్ళి మాకు తెలుసు నువ్వు చేసా ఉంటే నేను నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను ఏం చేయక ఇక్కడి నుంచి అక్కడ సరిపోయేసి వాళ్ళ కార్డు ఉండే డబ్బులు నేను కట్టే అనేసి నాలుగో తారీఖు తెల వస్తూ వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి నేనేమి పై నుంచి విడికేసాను వికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను ఆయన అప్పుడు ఖాళీ పేరు ఇంకా ఏం చేయాలి రమణ చెప్పాను రమణ అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఆ రోజు అమ్మ ఇంకెడే పేరు నుంచి అని మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సువీర్ అందరి మీద చెప్పేసాను